Welcome back to our channel Chandureddy official. ఈరోజు మన వ్లాగ్స్లో saddula bathukamma ఫైనల్. ఈరోజు 9వ రోజు, ఈరోజు చివరి Bathukamma. అసలు Bathukamma ఎలా చేస్తారో ఇప్పుడు మనం చూద్దాం.
ఓకే, నా ఛానల్
ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్లో ఇలా 4 సైడ్ల దారాలు వచ్చేలాగా పెట్టుకొని వీటిని గుమ్మడాకులు అంటారు. గుమ్మడికాయలు వస్తాయి కదా, దానికి సంబంధించిన ఆకులు. ఈ ఆకులు వేస్తే ఏంటంటే దీనిపైన Bathukamma చేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ఇలా దీనికి ఈ ప్లేటుకు సరిపడా ఆకుల నుంచి మిగిలిందంతా ఇలా తీసేసుకోవాలి. పని మొదలు పెట్టేటప్పుడు ఇలా పసుపు కుంకుమ వేసి ఒక 5 సార్లు వేసి ఇలా మొదలు పెట్టాలి. మనకు నచ్చిన పూలతోనే చేసుకోవచ్చు. గునుగు పువ్వు అని ఉంటుంది, దాంతోనే చేసేవాళ్ళు. ఇప్పుడు అది దొరకట్లేదు, చాలా తగ్గిపోయింది. ఇప్పుడు అందరూ బంతి పూలతోనే చేస్తున్నారు. ఇలా బంతి పూలతోని మొదలుపెట్టి మధ్యలో పొట్టలో ఫిల్ చేయాలన్నమాట. అంటే ఇది వెయిట్ని సపోర్ట్ కోసం ఇలా ఫిల్ చేసుకోవాలి, లేదంటే సపోర్ట్ చేయదు. ఇలా మనకు నచ్చినంత పొట్టలో పోసుకోవాలి సపోర్ట్ కోసం. వెయిట్ ఉంటుంది కదా, మధ్యలో ఉంటేనే అది బరువును ఆపుతుంది. వాడు మ్యూజిక్ పెట్టాడు, అటు బో కాపీరైట్ వస్తుంది.
కాపీరైట్ వస్తుంది.
Close the door. ఇటు జారుతుంది.
నేను వాయిస్.
ఫైనల్గా చూసారా ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది Bathukamma. ఫోన్లో చూపించినంత ఈజీ కాదు చేయడం, టైం టేకెన్, టైం పడుతుంది ఆలోచించి ఏది ఎలా పెట్టాలి, ఎలా సెట్ చేయాలి అని. ఇది ఫ్రెండ్స్, దీన్ని తంగేడు పువ్వు అంటారు. కిందగా రెడ్ కలర్లో ఉన్నది పట్టుకుచ్చుల పువ్వులు అంటారు. ఇది తంగేడు పువ్వు. ఈ తంగేడు పువ్వు పైన కూడా సాంగ్ ఉంటుంది. తంగేడు పువ్వు అంటారు దీన్ని.
కానీ గునుగు పువ్వుతోనే బాగా ఉంటుండే అప్పుడు, మేము చిన్నప్పుడు బాగా తెస్తుంటే. గునుగు పువ్వు అయితే బాగుంటుంది Bathukamma, తెల్లగా ఉంటుంది, బాగుంటుంది, కలర్ఫుల్గా కలర్స్ అద్ది చేసేవాళ్ళు. ఇప్పుడు అది దొరుకుతూనే లేదు, అందుకే తంగేడు పువ్వుతో చేస్తారు. తంగేడులో పుట్టి పాట ఉంటుంది కదా, తంగేడు పువ్వు తంగేడు పువ్వు. ఫైనల్గా మనం Bathukamma రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న Bathukamma చూడండి, మా పాప ట్రై చేస్తుంది. అలా తిప్పుకుంటూ దాన్ని సెట్ చేస్తూ ఉండాలి. ఇలా ఫైనల్గా థ్రెడ్ కట్టేసుకోవాలి, దారాలు, అంటే అది సపోర్ట్ కోసం. బంతి పూలతో Bathukamma, ఫైనల్గా Bathukamma.
దారం పుల్లలు.